వరదరం విష్ణుం సచివర్ణం చతుర్భుజం ప్రసన్నమనం ఝ్యాయేత్వ విఘ్నోపశాంతయే అగజాన పద్మార్కం గజాన అనేక దంతం భక్తనా ఏకదంతోపాస్మహే ఓం గణపతే నమ ఓం శ్రీమాత్రే నమ ఓం శ్రీ గురుభ్యో నమ ఈ టీవీ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు ఇప్పుడు మనం జూన్ ఒకటో తారీఖు నుంచి జూన్ ముప్పై తారీఖు వరకు కూడా ఈ పన్నెండు రాసుల వారికి ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం దానికంటే ముందర నా పేరు వాడరేవ్ ఆదినారాయణరావు శర్మ సెవెన్ జీరో సెవెన్ ఫైవ్ త్రీ ఎయిట్ నైన్ ఫైవ్ ఎయిట్ నైన్ సెవెన్ జీరో సెవెన్ ఫైవ్ త్రీ ఎయిట్ నైన్ ఫైవ్ ఎయిట్ నైన్ మీ మీ జాతకాలు చూపించుకోవాలనుకున్నా అదే ఏదైనా ముహూర్తాలు పెట్టించుకోవాలనుకున్నా మా ఆది ఆస్ట్రాలజీకి ఫోన్ చేయండి నేను తప్పకుండా నేనే లిఫ్ట్ చేస్తాను ఫోను ఒకవేళ ఇలా షూట్స్లో ఉన్నప్పుడు అంత జాతకాలు చెప్తున్నప్పుడు నేను లిఫ్ట్ చేయలేకపోవచ్చు వాట్సాప్ మెసేజ్ పెడితే తప్పకుండా నేను మీకు రెస్పాండ్ అవుతాను సో తప్పకుండా మీకు రెస్పాండ్ అవ్వడానికి కాకుండా మీకు జవాబులు కూడా చెప్తుంటాను మీకు ప్రాబ్లమ్స్ అంటే చెప్తూ ఉంటాను కర్కాడ రాశి కర్కాడ రాశి వారికి కుజబుద్ధులు మీ రాశిలో ఉండడం వల్ల సర్వదా శ్రేష్టమే ఇద్దరు కూడా కుజుడు మీకు స్థితిలో ఉంటాడు కుజుడు నీతస్థితిలో ఉండము రావు కేతుల మధ్యలో ఉండిపోవడం వల్ల కొద్దిగా ముగ్గురు ప్లానెట్స్ కూడా మీకు అద్భుతమైన ఫలితాలు మాత్రం ఇవ్వరండి కానీ కుజబుద్ధుల వలన బుద్ధుడు కూడా పక్కన ఉండడం వల్ల ఇరవై మూడో ట్వంటీ థర్డ్ ఆఫ్ ది జూన్లో ఉండడం వల్ల కొద్దిగా మీ రాశి వాళ్ళకి ఇరవై మూడో తారీఖు నుంచి కొద్దిగా గొప్ప బాగుంటుంది అంటే మీకు ఏంటి డాక్టర్స్ వృత్తిలో ఉన్నవారు కానీ మంచి బాగా మేధస్సు కలవారు కానీ మీరు కలవారు మేధస్సు కలవారు మీరు పై ఎదుటి వాళ్ళకి హెల్ప్ చేసే తత్వంలో ఉన్నవారు చాలా అద్భుతమైన ఫలితాలు మీకు బాగా ఉన్నాయి ఏ బయ భయపడే తెలుగు కలవారు ఎక్కువగా ప్రజాసేవ చేసుకుంటూ ఉంటారు అంతేకాదండి కుజ కుజుడితో కలిసిన కేతు ఉన్న ద్వితీయ భావంలో మీకు బాగా ధనప్రాప్తి కలవడానికి అవకాశం ఉంది చదువులో చిన్న చిన్న ఆటంకాలు వస్తాయి కానీ ధనప్రాప్తి మా ధనం మాత్రం శుభ్రంగా బాగా మీకు వస్తుంది కుటుంబంలో కూడా మంచి పేరు ప్రఖ్యాతలు తెచ్చుకుంటారు మీరు అద్భుతం అలాగే ముఖవర్చస్సు చాలా చాలా బాగా పెరుగుతుండే మీకు కంఠధ్వని కూడా పెరగడము ముఖవర్చస్ పెరగడము అన్నింటిలో రాణించడము కాకపోతే అంటే మీ చెల్లెళ్ళకో తమ్ముళ్ళకు కొద్దిగా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తుంటాయి హెల్త్ ఇష్యూస్ రావడానికి అవకాశం ఉంది అయితే మీరు ప్రయాణం చేస్తున్నప్పుడు కొద్దిగా ఆలస్యం అయిపోవడము జరుగుతూ ఉంటుంది చికాకులు కోపాలు జరుగుతుంటాయి కానీ మీ చదువు విషయాలను చెప్తారా చదువు విషయాలు అంటారా చదువు అద్భుతమైన చదువు వస్తుంది ఎందుకంటే గురు ప్రభావం వల్ల చక్కటి చదువు మీకు విద్య సంప్రాప్తిస్తుంది వస్తుంది కష్టపడి చదవాల్సిందే అంతే కాకుండా మీ తల్లిగారి ప్రేమాభిమానాలు చాలా చాలా నిండుగా మీకు బ్రహ్మాండంగా ఉంటాయి అంతే కదండి సంగీతం అనేది బాగా ఇష్టం కదండి మీకు అవునా సంగీతంలో మీరు బాగా మేటీ అనిపించుకుంటారు కొంతమంది డైరెక్టర్స్ ఉన్నారు సినిమా డైరెక్టర్స్ ఉంటారు సంగీతంలో బాగా నేర్చుకుంటారు మీరు కదా వాళ్ళకి చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి అవకాశాలు వెతుక్కుంటూ వస్తాయని అని అందే లేదు గురుప్రభావం కదా గురుబలం అంతే కదండి మీకు రైతులు కూడా ఉంటారు రైతులకు కూడా ఈసారి ఈ ఈ నెల మొత్తం కూడా వాళ్ళకి నష్టం రాదండి ప్రాఫిటబుల్గానే ఉంటారు వాళ్ళు పైగా వానలు కూడా బాగా పడతాయి కాబట్టి వాళ్ళకి రైతులు కూడా ధనప్రాప్తి కలుగుతుంది అంతేకాదండి మీరు ఏదో గృహాలు కొనుక్కోవడమో లేకపోతే ఆభరణాలు కొనుక్కోవడము బంగారాభరణాలు లేదా వాహనాలు కొనుక్కోవడం ఏదో మొత్తానికి మీకు ఒక అవకాశం జూన్ నెలలో మాత్రం ఉంది అంతే కదండి ముఖ్యంగా మీరు సంతాన విషయంలో ఏమాత్రమో ఇబ్బంది పడారు ఫిఫ్త్ హౌన్స్ లాడ్ ఫిఫ్త్ హౌస్ చూసుకుంటాడు కదా పుత్ర సంతాన యోగాన్ని కలిగిస్తాడు భగవంతుడు కృష్ణుడు సుబ్రహ్మణ్యుడు సుబ్రహ్మణ్యుడు కుజుడు కదా మంచి అవకాశం ఉంటుంది స్టాక్ మార్కెట్లో బ్రహ్మాండంగా మీరు సక్సెస్ అవుతారు ముఖ్యంగా స్పోర్ట్స్ రంగాలండి కుజుడు అంటే స్పోర్ట్సే కదా స్పోర్ట్స్ రంగంలో ఆరితేరిపోతారు మీరు ఎందుకంటే బాగా ఫై ఫైనాన్షియల్గా బాగా డబ్బు సంపాదించుకోవడము స్పోర్ట్స్ రంగంలో ప్రైజెస్ సంపాదించుకోవడము ఇవన్నీ కూడా గుర్తింపు దక్కడము గుర్తింపు గౌరవం కూడా చెప్పుకోవచ్చు ఇది చాలా బాగుంది స్పోర్ట్స్ రంగంలో రాణిస్తారు స్టాక్ మార్కెట్ రాణిస్తారు అంతా చెప్పినట్టుగానే కవులుగా అంటే రచయితలు కవులు అంటూ సరే వాళ్ళు కూడా విబ్రహ్మానికి ఉంటారు ఏదేమైనా ఆరోభానికి గురు ప్రభావం వలన మీకు చక్కటి ఆరోగ్యవంతులుగా ఉంటే ఆరు ప్రభావం ఆరోగ్యవంతులుగా ఉంటారని శత్రుభయం లేకుండా అందరూ పరమ అందరూ మిత్రులుగా పరమ మిత్రులుగానే ఉంటారని అలా చాలా అదృష్టంగా ఉంటారని మీకు తెలిసి చెప్పచ్చు సేవగా కూడా ఉంటారండి మీకు కాబట్టి ఏంటంటే మీకు సప్తమ భావాధిపతి అయినటువంటి శనిశ్వరుడు కూడా కర్కాటక రాశి వారికి భాగ్యంలో ఉన్నాడు భాగ్యంలో సరి మీకు మంచి చేయడానికే ఎక్కువ అవకాశాలు మీకు బ్రహ్మాండం ఉంటాయి అక్కడ చెప్పుకుందాము ఏదైనా వివాహాలు శుభకార్యాలు జరగడానికే మీ ఇంట్లో అవకాశాలు ఉన్నాయండి కానీ అష్టమంలో ఉన్న రాహు కాలసర్ప దోషంలో కూడా ఉన్నాడు అష్టమంలో ఉండడము కాలసర్ప దోషాలు ఉండడం వల్ల మీ హెల్త్ ఇష్యూస్ బాగా ఉంటాయి జాగ్రత్త చూసుకోండి అయితే దూర బంధువులు చిన్న ప్రాబ్లమ్స్ రావడానికి అవకాశం ఉంది కానీ ఆ రావుకి గురు దృష్టి ఉంది అది గొప్ప అదృష్టం అండి అంటే ఎటువంటి పరిస్థితులు అయితే అటువంటి అనారోగ్య సమస్యలు వచ్చినా సరే మీరు భయపడే సమస్య లేదు మీరు అమ్మవారి పూజ చేసుకోవాలి దుర్గా అమ్మవారి కానీ మీకు ఏ ఇష్టం దేవత ఇష్టమైతే ఆ దేవత ముఖ్యంగా దుర్గా అమ్మవారు ఎందుకంటే గురు దృష్టి ఉంది కాబట్టి ఏ ప్రాబ్లం ఉండదండి హెల్త్ ఇష్యూస్ అనేవి రావు చక్కగా హ్యాపీగా ఉంటారు భాగ్యస్థానంలో శని ఉన్నాడు కదా భాగ్యంలో శని ఉన్నాడంటే అంటే సప్తమాధిపతి ఏడు అంటే ఏంటి జనరల్గా ఏంటంటే ఏం చెప్తా ఉంటాం మనం భార్య కానీ భర్తగారు భార్య గారు కానీ గారు కానీ విదేశీ పర్యటన కానీ తీర్థయాత్రలు కానీ చేస్తారని చెప్పి ఇక జనరల్గా మనం చెప్తూ ఉంటాం పైగా డబ్బులు ఖర్చు పెట్టేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఎక్కడ అవసరమో ఎక్కడ అవసరం కాదో జాగ్రత్తగా చూసి ఖర్చు పెడతారు అలాగే శనీశ్వరుడు మీకు జలతత్వ రాశిలో మీనరాశిలో ఉన్నాడు కాబట్టి రాశిలో ఉన్నాడు కాబట్టి చెరువులు బావులు తవ్వించడము తటాకాలు తటాకాలంటాం కదా బావులు తవ్వించడం వల్ల గొప్ప అదృష్టం ఉండాయి అలా చేయడం వల్ల గొప్ప అద్భు అద్భుతమైన ఫలితాలు ఉంటాయి ఇంకా ఇంకా చెప్పాలంటే తండ్రికి సంబంధించిన వార్త ఎందుకంటే మీకు విభాదాలు వస్తుంటాయి ఉంటాయి ఇష్టం ఉండదు కొద్ది సందర్భాల్లో అది ఒక చిన్న బాబాయ్లన్న కొంచెం చిన్న ప్రాబ్లం కొంతమందికి ఉంటుంది అలా ఇష్టం ఉండదు అని కానీ బట్ ఏంటంటే శనీశ్వరుడు వలన ఉన్నతమైన విద్య దూర ప్రాంతాలకు వెళ్తారు ఉండే మీరు ఉన్నతమైన విద్య దూర ప్రాంతాలకు వెళ్ళడము ముఖ్యంగా శనీశ్వరుడు భాగ్యంలో శని తీర్థయాత్రలు చేయిస్తాడు కాశీ వంట క్షేత్ర దర్శనాలు శివుడి యొక్క దర్శనాలు వెంకటేశ్వర స్వామి వారి యొక్క దర్శనాలు కూడా ఖచ్చితంగా చేంజ్ చేస్తాడు ఆయన శనీశ్వరుడు అంతేకాకుండా దశమంలో శుక్డు ఎంత బాగుందండి దశమ శుక్కుడు అంటే సినిమా రంగం వారికి సినిమా రంగం వారికి చాలా బాగుంటుంది వాళ్ళకి చాలా బాగుంటుంది అలాగే దశమ శుక్కుడు వల్ల ప్రైవేట్ రంగ సంస్థలు ఉన్న వారికి అలాగే సాఫ్ట్వేర్ రంగ ఉద్యోగస్తులకి వ్యాపారస్తులందరికీ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది ఇంకా చెప్పాలంటే ఏముందంటే రవిభూధులు లాభస్థానం లేరా లాభస్థానం ద్వితీయాధిపతి ద్వితీయ లగ్నాధిపతి ద్వితీయాధిపతి ట్వెల్త్ హౌస్ అంటారు మీకు లాభస్థానం ఉన్నటువంటి దౌబుద్ధులు బ్యూటిఫుల్గా ఉన్నారండి అంటే నేను శాస్త్రాల్లోనూ బాగా అభ్యున్నత ఉంటుంది అంతేకాకుండా మీరు ఫైనాన్స్ అండ్ అకౌంట్ సంబంధించిన విద్యలోనూ ఫైనాన్స్ రంగంలోనూ మీరు బాగా రాణిస్తారు వ్యాపారాభివృద్ధి చాలా బాగుంటుంది సినిమా రంగంలో కానీ ఏ వ్యాపారం చేసినా ఆ వ్యాపారంలో బాగా డెవలప్ డబ్బులు సంపాదించుకుంటారు అంతేకా కర్కాట రాశి వారికి గురుడు పన్నెండు భవనం ఉన్నాడు కదండి శనీశ్వరుడు ఏమో తొమ్మిదిలోనూ గురుడు పన్నెండు భవనం ఉంటే ఏం చెప్పుకుంటాం మనం ఫారిన్ ఫారిన్ యోగం ఎట్టి చూసినా మీకు ఫారిన్ యోగం తప్పట్లేదు అంటే మీ మీ జాతకాలు రీత్యా చూసుకోండి ఒకసారి కాంబినేషన్స్ ఖచ్చితంగా మీరు ఫారిన్ యోగం వెళ్తారు ఉంటుంది విద్య రీచ్ వెళ్తారు అంటే దశ పన్నెండ బాగున్న రవిబుద్ధులు కూడా ఉన్నారు కదా రవిబుద్ధులు ఉండడం వల్ల ఏమవుతుందంటే మీకు బాగా దైవ దర్శన దేవుడి దర్శనాలు దైవ దర్శనాలు ఉన్నాయి కదా అది పూజలు అలాగే టెంపుల్స్ చూడ్డాలు ఇలాగా ధ్వజస్తంభాలు ఇవన్నీ కూడా నాటించడాలు పడ్డ పట్టడాలు బాగా డబ్బు ఖర్చు పెట్టేస్తుంటారు ధన ఖర్చు ధనం అన్నదానానికి ఇలాగ దైవ దర్శనకి బాగా జరుగుతుంది అంతేకాకుండా డబ్బులు ఖర్చు పెట్టడం ఎంత తెలుసో డబ్బులు నిల్వ చేయడం అంత తెలుసు మీకు ఖచ్చితంగా కర్కట రాశి వాళ్ళకి అంతే చాలా తెలియని వాళ్ళు జ్ఞాపకశక్తి ఎక్కువ అంత అద్భుతమైన ఫలితాలు ఉండి సందే లేదు పన్నెండో భావంలో రవి బుధ గురువులో అంటే డాక్టర్స్ కూడా చాలా బాగుంటుంది కదండి ఎక్స్పెన్సివ్గా ఉంటుంది కానీ అద్భుతంగా ఫలితాలు బ్రహ్మాండంగా ఉంటాయి రవి బుద్ధులు కారణం ఏంటంటే రవిబుద్ధులు పన్నెండు భవనంలో బిదురు రాశిలో ఉన్నారంటే వాళ్ళ అర్థం ఏంటంటే తెలివైన వారని సంపద కలవారని అంతేకాకుండా మ్యాథమెటిషియన్స్ను గణిత శాస్త్రజ్ఞులు గాను ఆడిటర్స్ గాను అంతేకాకుండా డాక్టర్స్ వీళ్ళందరూ కాంబినేషన్ ఇవే చూస్తాం కదా పన్నెండు భౌలు ఉండడం వల్ల ఎక్కువ ఒక డబ్బులు ఖర్చు పెడుతుంటారు ఫారిన్ వెళ్తుంటారు సో విధంగా మీకు ఒక అద్భుతమైన ఫలితాలు ఉన్నాయి ముఖ్యంగా కాళ సర్పదోషంలో రాహుకేతులు ఉండడం వలన మీరు మంచి కాళహస్తి అంటాం చూసారా కాళహస్తి వెళ్ళడము రాహుకేతులు పూజ చేయించుకోవడము అంటే మనం దూరం వెళ్ళాం నేనైతే వెళ్ళాను బట్ ఏం చేద్దాం మన ఊళ్ళోనే రాహుకేతుకు సంబంధించిన పూజలు ఖచ్చితంగా చేయించుకోవాలండి అంతేకాకుండా కర్కాటక రాశి వాళ్ళకి రావు ప్రభావం ఎక్కువ ఉంది అంటే అమ్మవారి పూజలు అమ్మవారి పూజలు కూడా బాగా మీరు చేసుకోవడం వల్ల ఒక అద్భుతమైన ఫలితాలు ఉంటాయి పైగా పద్నాలుగు తారీఖున తారీఖున సకటహర చతుర్థి వినాయకుడు పూజ చేసుకోవడం వల్ల సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు ఉండి తీరుతాయి జూన్ నెలలో మొత్తం కూడా మూడే మూడు గ్రహాల ప్రభావం ఉంది ఒకటి శనేశ్వరుడు శనేశ్వరుడు ప్రభావం మకర మీనరాశిలో ఉండము నీటి వలన గండాలు అలాగే ఫైర్ సంబంధించిన వ్యవహారాలు ఉండము పిడుగుల వల్ల గండాలు ఉంటాయి అలాగే రావుకేతుల మధ్యలో సర్పదోషం కాల సర్పదోషంలో ఉండిపోయాయి సవి కాల సర్పదోషంలో ఉండిపోయాయి అంటే ఈ మూడు గ్రహాల మధ్యలో గ్రహాలు మిగతా గ్రహాలన్నీ కూడా ఉండిపోవడం వలన పన్నెండు రాసుల వాళ్ళకి అనుకున్నంత ఫలితాలు సుభలితాలు రాలేకపోతుంటాయి కాబట్టి మనం రా రాహుకేతులకు సంబంధించినటువంటి పూజలు చేసుకోవడము కాళహస్తి మెయిన్ కాళహస్తి వెళ్ళాలండి వెళ్ళలేకపోతే మన ఇంట్లో మనం ఊళ్ళోనే చేసుకుందాం రావుకేతులు పూజలు అమ్మవారు మెయిన్ కనకదుర్గ అమ్మవారిని పూజించిన వారికి గణపతి ఆరాధన చేసేవారికి ఖచ్చితంగా రావు కేంద్రంలో వచ్చే దోషాలు తగ్గుతాయి ఇంకా చాలామంది చెప్తారు కదా కలవు కలియుగంలో అమ్మవారు గౌరవ్ గౌరీ అండ్ వినాయక అంటే కలియుగంలో గౌరీ దేవుని అంటే అమ్మవారిని అలాగే వినాయకుడిని పూజించాలి అంటాం కదా మనం ఖచ్చితంగా కలియుగంలో పూజించాల్సిందే ఎంత ఎంతమంది దేవుడిని పూజించినా సరే వినాయకుడిని అమ్మవారిని పూజించకపోతే పూజ చేయకపోతే ఆ ఫలితం ఉండదు కలియుగంలో గుర్తుపెట్టుకోండి నేను చెప్పేది కాదండి శాస్త్రం చెప్తాను అది చేయించాలి అలాగే శనీశ్వరుడికి తైలాభిషేకాలు బాగా చేసుకోవాలండి చేసుకోవడం వల్ల మీకు బాగా కలిసి వస్తుంది ముఖ్యంగా ఆంజనేయ స్వామి వారిని వెంకటేశ్వర స్వామికి దీపారాధన చేయడం అఖండ దీపారాధన ధ్వజస్తంభం దగ్గర శనివారం శనివారం అలాగే శివుడికి అభిషేకాలు అభిషేకాలు చేసుకుంటే సకల దోషాలు పరిహారం అవుతాయి ముఖ్యంగా పద్నాలుగో తారీఖుని సంకటహరి చతుర్థి అని వస్తుంది ఆ రోజుని వినాయకుడిని గరిగితో పూజించిన వారికి సకల శుభాలు పన్నెండు రాజుల వరకు కూడా శుభాలు జరుగుతాయి అంతేకాదండి ఇరవై మూడో తారీఖున శివరాత్రి కాలంలో అంటే ఈవినింగ్ టైంలో స్వామి వారికి అభిషేకాలు చేయించుకున్న అదే పూజ చేయించుకున్న మీ గోత్రనామాతోటి పన్నెండు రాజుల వారికి శుభ దక్కుతాయి అంతేకాకుండా ముప్పై తారీఖు స్కంద పంచమి వస్తుందండి అంతే అంతేకాకుండా ఈ నెల నుంచి మూఢమి కూడా ఉంది అది కొద్దిగా మంచి మంచి ముహూర్తాలే ఉండవు సరే ముఖ్య ముప్పై తారీఖు మాత్రం స్కంద పంచమి వస్తుంది కాబట్టి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని అత్యంత బాగా పూజించాలి కాబట్టి సుబ్రహ్మణ్య స్వామి పూజ చేసుకుంటే మంచిది సో ఈ విధంగా మీరు మీకు ఇష్టమైన దేవుడు ఎవరు అని ఉంటే ఆ దేవుడికి పూజించండి మరింత శుభలితాలు వచ్చి తీర్తంలో ఏమాత్రం సందేహం లేదు మీకు సంపూర్ణమైన ఆరో ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని అష్టైశ్వర్యాలతో ఉండాలని నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నాను